Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum.
Hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మా villa వేట అన్నమాట. అండ్ ఈ ప్రస్తుతం మేము కొన్న villa మీ అందరికీ తెలుసు. నా చిన్న మినీ షార్ట్స్ చూస్తుంటే villa తీసుకున్నాము, villa షిఫ్ట్ అయ్యాము, villa వర్క్స్ అవుతున్నాయని తెలుసు. బట్ కానీ పర్టిక్యులర్గా ఈ villa ఎందుకు నచ్చింది అనేది ఈ వ్లాగ్ అనమాట. బోల్డ్ అన్ని విల్లాస్ ఇప్పుడు కాదని మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం అనమాట. ఎప్పుడైతే మేము పీబీఎల్లో ఉన్నామో అప్పటి నుంచే వెతుకుతూ ఉన్నాము. బట్ కానీ మా వారికి చాలా దూరం వెళ్ళడం ఇష్టం లేదంటే పెబ్బల్ సిటీ దాటి అవతలికి వెళ్ళడం ఇష్టం లేదనమాట. సో అందుకనేసి అవతార్కి వచ్చాం. My home constructions ఎప్పుడు మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు, పైగా టెంపుల్ ఉందని అటు వచ్చామన్నమాట. సో వచ్చాక ఈ my home Avatar కన్నా ముందే ఈ అంకుర అనే ప్రాజెక్ట్ అప్పుడు జస్ట్ ఇంకా పునాదులు కూడా స్టార్ట్ అవ్వలేదు. సో అప్పుడు వచ్చి చూసాం మేము త్రీ ఇయర్స్ బ్యాక్. కానీ అప్పుడు ఇంత లోపలికి ఈ తెల్లాపూర్ ఎవరు వస్తారు అని వచ్చాము. కానీ వన్ ఫైన్ డే మా వారు సమ్ క్లయింట్నే దేనికో కలవడానికి వచ్చారు. వచ్చాక ఆయనకి ఏదైతే బయట ల్యాండ్స్కేపింగ్ ఉంది చూసారా, అది బ్రహ్మాండంగా నచ్చిందనమాట. నచ్చి వెంటనే నాకు కాల్ చేసి ఒకరోజు మనం వెళ్ళి చూద్దాము, నువ్వు కూడా వెళ్ళి చూసిరా, నచ్చితే తప్పకుండా అంటే villa ప్లాన్ ఉంది కదా తీసుకుందాం అనేసి వచ్చామన్నమాట. రెండు మూడు సార్లు చూసాము, బట్ కమ్యూనిటీ మొత్తాన్ని చూడలేదన్నమాట. సో అలా బగ్గీలో వాళ్ళ కమ్యూనిటీ మొత్తం చూపించి ఏ villa అయితే అవైలబుల్ ఉందో అది చూపించాక నచ్చి చాలా ఆలోచించి, because budget కూడా కన్సిడర్ కదా, ఆలోచించి తీసుకున్నాం అనమాట. ఇదైతే మేము ఫస్ట్ చెక్ అంటే బ్లాక్ చేసుకోవాలి కదా, మాకు బ్లాక్ చేసుకున్నాక కూడా పేమెంట్ అయ్యేంత వరకు, రిమైనింగ్ పేమెంట్స్ అయ్యేంత వరకు గుండెలో దడదడలాడింది. ఎందుకంటే లోన్ శాంక్షన్ అవ్వాలి అంటే అవుతుందా లేదా, ఇది నిజమా కాదా అన్నదైతే నాకు చాలా ఉందన్నమాట. జస్ట్ అయితే చెక్ ఇచ్చొచ్చాక తర్వాత మళ్ళీ ఈ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో చూసారా, అగ్రిమెంట్ సిగ్నేచర్ ఇవన్నీ అన్నమాట. సో ఇక్కడైతే అగ్రిమెంట్స్ అయితే చాలా చాలా పెద్ద డాక్యుమెంటేషను, ఆ డాక్యుమెంట్స్ అంతా సైన్ చేయాల్సి వచ్చిందనమాట. సో నేనే వెళ్ళి సైన్ చేశాను. ఫస్ట్ డే అయితే మా వారు వచ్చారు, వచ్చి ఇద్దరం కలిసే చెక్ ఇచ్చాము ఒక మంచి రోజు చూసుకొని. సో అలా స్టార్ట్ అయిందనమాట ఈ villa తీసుకోవాలనే ప్రాసెస్. ఇది ఆల్ ఆఫ్ ఏ జరి సడన్గా జరిగిన ప్రాసెస్ అయితే కాదు, ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వేటాడుతూ వేటాడుతూ లాస్ట్గా మాకు నచ్చిన ఒక villa అనమాట. యాక్చువల్లీ మేము బుక్ చేసిన తర్వాత చాలా టైం పట్టిందనమాట. ఎందుకంటే లోన్ ప్రాసెసింగ్కి చాలా టైం పట్టేసింది. లోన్ ప్రాసెస్ అవ్వడము, డాక్యుమెంట్ సబ్మిషన్, ఇదంతా కొంచెం టైం పట్టి డిలే అయిందనమాట. ఇదేమో రిజిస్ట్రేషన్ రోజు అనమాట. రిజిస్ట్రేషన్ అయ్యాక అప్పుడు అమ్మయ్య నిజంగా మేము villa కొన్నాము, ఇది మా villa అని అప్పుడు నేను ఊపిరి పీల్చుకున్నాను అనమాట. Because big budget, big amounts కదా, సో అవుతుందా లేదా అన్న టెన్షన్. ఇదైతే మేము లాస్ట్ ఇయర్ నవరాత్రి అప్పుడు, నవరాత్రులు ఉంటాయి కదా దసరా నవరాత్రుల్లో, అప్పుడు ఒకరోజు హ్యాండ్ ఓవర్ తీసుకున్నాము విల్లాని, మంచి రోజు అని చెప్పి. రిజిస్ట్రేషన్ అయిపోయాక villa తీసుకున్న తర్వాత గుర్తుగా ఉండాలనేసి ఇలా villa ముందైతే చక్కగా ఫొటోస్ దిగాము. ఫర్ లైఫ్ టైం మెమరీగా ఉంటాయి, గుర్తుగా ఉంటాయి అని చెప్పి తీసుకున్న పిక్స్ అన్నమాట. సో ఇదండి మేము villa తీసుకోవడానికి జరిగిన ముందు ప్రాసెస్. నెక్స్ట్ అయితే బోల్డ్ అని villa అప్డేట్స్ వస్తాయి మీకు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope మీకు ఇవి నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel.